ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, అనుకోకుండా ప్రమాదాల బారి పడుతూ ఉంటారు లేదా దృష్టి దోషానికి గురవుతూ ఉంటారు. ప్రమాదాల బారి అనంటే త్రుటిలో కొంతమందికి ప్రమాదాలు తప్పిపోతుంటాయి, లేదా కొంతమందికి అనుకోకుండా సంఘటన మృత్యువు అని అంటారు. యథార్థంగా ఆ గండము అనేటువంటి దాన్ని అయ్యో అనుకోకుండా వాడు వెళ్ళను అన్నా నేనే బలవంతంగా పంపించాను, యాక్సిడెంట్ అయ్యింది, వాడు హాస్పిటల్లో ఉన్నాడు అని అంటారు, లేదా చనిపోయాడు అని అంటారు. అంటే తల బాదుకొని ఏడుస్తూ ఉంటారు కొంతమంది. సహజంగా మన ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నాం, అనేక అనేక ప్రమాదాలకు గురయ్యి మరి కుటుంబ సభ్యుల మధ్య యథార్థంగా ఎవరైనా సరే దూరం అయ్యారు, వాళ్ళ సంతానం కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా దూరం అయ్యారంటే మిగిలి ఉన్న వాళ్ళకి చాలా బాధ. ఆ బాధ అనేటువంటిది వర్ణనాతీతం. యథార్థంగా తెలియజేస్తున్నాను. ఈ మధ్య కాలంలో మనం గమనిస్తుంటే బస్సు తగలబడిపోయిందన్న విషయం కావచ్చు, లేదు అని అంటే మరొక టిప్పర్ ఏదో వచ్చి బస్సు గుద్దుకుంది అని అంటే అందులో కొంతమంది చనిపోయారు అని కావచ్చు. ఇలాంటివి చాలా వింటున్నాం నాన్న. అవన్నీ కూడా ప్రమాదాల బారి పడటము అని అంటారు. యథార్థంగా ఈ విధంగా జరగకుండా ఉండేందుకు, లేదా ఎవరైనా సరే ఇంటి నుంచి బయటికి వెళుతున్నారంటే క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వచ్చేందుకు నేను యథార్థంగా ఎన్నెన్నో పరిహారాలు అనేవి తెలియజేస్తుంటాను నాన్న. ఏది ఏమైనా సరే నమ్మకం అనేది ఇంపార్టెంట్, నమ్మి ఆచరించాలి. మీకేం పెద్ద డబ్బుతో కూడిన ఖర్చు కూడా ఏమీ ఎక్కువగా చెప్పను నాన్న, చాలా సింపుల్వే తెలియజేస్తూ ఉంటాను. యథార్థంగా తెలియజేస్తున్నా. చాలా మంది కూడా ఎస్కేప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు తెలియజేస్తుంటారు, అమ్మగారు మీరు చెప్పారు బండిలో ఇవి పెట్టుకోమని చెప్పారు, పెడితే మా హస్బెండ్కి యాక్సిడెంట్ జరిగింది కానీ ఏమీ కాలేదు, బండి ఖరాబ్ అయింది తప్పించి ఆయన మాత్రం క్షేమంగా ఉన్నారంటారు. ఒక దంపతులు కూడా అదే మాట చెప్పారు. దంపతులు ఇద్దరు చేతక్ మీద పెడుతున్నారట, ఏదో సమ్ యాక్సిడెంట్ జరిగింది కానీ చేతక్ అనేది నుజ్జు నుజ్జైంది కానీ వాళ్ళిద్దరు మాత్రం ఎస్కేప్ అయ్యాము అని చెప్పారు. ఇలాంటివి ఎన్నో ఎన్నో ఎన్నెన్నో చూడటం అనేది జరిగింది నాన్న. ఒక వ్యక్తికి నీటి గండం ఉంది, జలగండం ఉంది, జాగ్రత్త జాగ్రత్త చెప్తూనే ఉన్నా తర్వాత వాళ్ళ అమ్మ వచ్చి గుండెలు బాదుకొని ఏడ్చింది. యథార్థంగా తెలియజేస్తున్నా, వాడికి జలగండం ఉంది, జాగ్రత్త, నువ్వు పంపించద్దు బయటికి, నువ్వు కూడా చెప్పి వెళ్ళు నాన్న ఇంట్లో అమ్మ వాళ్ళకి, వాళ్ళు నీటి దగ్గరికి వెళ్ళొద్దు అన్నప్పుడు నువ్వు వెళ్ళకూడదు, తప్పు అని చెప్పాను నేను. అయినా సరే ఆ పిల్లవాడు వాడు పుట్టినరోజు నాడు నేను చాలా 6 అడుగుల పైన ఉంటాను, నాకేమవుతుందిలే అని చెప్పేసి వెళ్ళిపోయాటో బాబు. ఈ మధ్య కాలంలో ఎప్పుడో ఎంతో కాలం జరిగినవి ఎన్నో ఇన్సిడెంట్స్ ఉన్నాయి, అలాంటివి చెప్పాలంటే రోజులు కూడా సరిపోవు. ఈ మధ్య కాలంలో జరిగింది. సరే ఏది ఏమైనా సరే మొత్తానికి బాబు మరణించాడు అని చెప్పేసి ఒక క్లయింట్ వచ్చి వాపోయింది, నీళ్లలో పడి చనిపోయాడమ్మా అని. అది నేను ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు, నేను హైట్ ఎక్కువ ఉన్నానులే, నేను 6 అడుగులున్నా, 6'2 ఉన్నా, 6'3 ఉన్నా నాకేం కాదులే, చాలా తప్పు, అలా అనుకోకూడదు. కొంతమంది మనం గమనిస్తే ఎవరో నీళ్ళలో పడిపోతే వాళ్ళని రక్షించడం కోసం అని చెప్పేసి వీళ్ళు నీళ్ళలో మునిగిపోయి వాళ్ళని బయటికి ఒడ్డెక్కిస్తారు. ఏది ఏమైనా మృత్యుగండము అని అంటారు. జలగండం ఉంది అంటే ఆ విధంగా లాక్కుపోతుంటుంది. అది ఏదైనా అంటే ఇలా ఒకళ్ళు ఇద్దరని కాదు నాన్న, నెంబర్ ఆఫ్ పీపుల్ నాకు తెలియచేసిన వాళ్ళు ఉన్నారు. సో ఒక అమ్మగా నేను మళ్ళీ తెలియచేస్తున్నాను, అది వీళ్ళ కోసం వాళ్ళ కోసం అని కాదు, ఎవరైనా సరే నాన్న క్షేమంగా బయటికి వెళ్ళి లాభంగా ఇంటికి తిరిగి రావాలి అంటే ఏం చెయ్యాలి? దానికి మీరు ఎప్పుడైనా ఒక మంగళవారం నాడు నిమ్మకాయలు అనేవి ఒక 27 నిమ్మకాయలు, 27 నిమ్మ పళ్ళు అనేవి ఒక 9 వరుసలు సన్న దారం అనేది 9 వరుసలు వేసి దానికి పసుపు రాయండి. పసుపు రాసి సూది దారంతో గుచ్చండి. గుచ్చి అమ్మవారి మెడలో దుర్గా అమ్మవారికి సమర్పించండి. వాళ్ళు వేస్తారు అమ్మవారికి, దుర్గా అమ్మవారు కావచ్చు, మహంకాళి అమ్మవారి గుడి కావచ్చు, అమ్మవారికి నిమ్మకాయల దండ అనేది సమర్పించండి. సమర్పించి అదే రోజున మీరు చేయవలసింది, మీరు రాహుకాల సమయమే కంపల్సరీ ఉండాలి అని కూడా ఏం లేదు. ఆ మంగళవారం రోజే ఉదయం పూట కావచ్చు, రాహుకాల సమయమైనా కావచ్చు, ఎప్పుడైనా మీరు ఒక 5 నిమ్మపళ్ళు కట్ చేసి 9 నిమ్మ డప్పలు, అది రసం పిండేసి 9 నిమ్మ డప్పల్లో ఎర్రని ఒత్తి అనేది వేసి దీపారాధన చేయండి. చేతిలో కొంచెం కుంకుమ వేసి నూనె వేసి ఇలా అంటే ఎరుపు అవుతుంది. ఒత్తి అనేది ఇలా అని మీరు ఒక్కొక్క ఒత్తి అంటే 2 ఒత్తులు కలిపి ఒకటిగా చేసి అందులో పెట్టచ్చు, ఏ ఆక్షేపణ లేదు, ఎక్కువ వెలిగిస్తున్నారు కాబట్టి చక్కగా మీరు ఆ నిమ్మ డప్పల్లో వెలిగించండి. అది నువ్వుల నూనె వేసి వెలిగించండి. నూనె కూడా నువ్వుల నూనె వేసి వెలిగించండి. వెలిగించి అక్కడ మీరు ప్రశాంతంగా కూర్చొని ఒక 108 సార్లు ఓం దుమ్ దుర్గా యై నమః, ఓం దుమ్ దుర్గా యై నమః అన్న ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. జపించి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి, హారతి ఇవ్వండి, వచ్చేసేయండి. ఈ విధంగా ఎప్పుడైనా చేయవచ్చు, ఎన్నిసార్లు చేయాలి అని ఏమీ కాదు. వాస్తవంగా ఇలా చేస్తూ ఉంటే క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వస్తారు నాన్న. అంటే గృహం మీద ఉన్నటువంటి దృష్టి దోషము అనేది పోతుంది. నరదృష్టి అనేది భయంకరమైనది. ఆ దృష్టి దోషం అనేది తొలగిపోవటానికి చక్కని పరిహారం నాన్న ఇది. ఎవరైనా సరే గృహంలో నుంచి బయటికి వెళ్ళారు, వాహనం మీద అంటే 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, బస్సు కావచ్చు, ట్రైన్ కావచ్చు, ఫ్లైట్ కావచ్చు, ఏదైనా సరే నాన్న క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రావాలి. ఈ ప్రయాణం అయితే మంచిది, ఈ వాహనం అయితే మంచిది అనేది ఏమీ లేదు నవేడేస్. అది గాలిలో ఎగిరేదైనా, మామూలు రైల్వే ట్రాక్ మీద ట్రైన్ అయినా, బస్ అయినా, రోడ్డువే ఏ వెహికల్ అయినా సరే క్షేమంగా వెళ్ళిన వ్యక్తి లాభంగా ఇంటికి తిరిగి రావాలి. అందుకోసం మీరు చక్కగా ఈ పరిహారము అనేది చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. అలాగే మరొకటి కూడా తెలియజేస్తున్నా, స్కూటర్ కావచ్చు, టూ వీలర్ ఏదైనా టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, 9 ఖర్జూరాలు అని ఖర్జూరం పళ్ళు అని ఉంటాయి. ఖర్జూరాలు మన సత్యనారాయణ స్వామి వారి వ్రతానికి కూడా మనం ఖర్జూరాలు వాడుతూ ఉంటాము. ఆ ఖర్జూరం పళ్ళు అనేవి ఒక 9 ఖర్జూరం పళ్ళు ఎర్రని వస్త్రంలో కట్టి మీ వాహనంలో ఎందులో ఎక్కడైనా పెట్టుంచండి. యథార్థంగా అలా పెట్టించండి, చాలా చాలా మంచిది. చాలా కాలమైన తర్వాత అది పాడైపోయినాయి అన్నప్పుడు పారుతున్న నీటిలో అది పడేసి మళ్ళీ అలా పెట్టించండి. ఆ పెట్టేది ఎప్పుడైనా ఒక మంగళవారం నాడు పెట్టండి. 9 ఖర్జూరాలు ఎర్రని వస్త్రంలో మూట కట్టి వెహికల్లో పెట్టించండి. ఆ విధంగా చేశారు అంటే క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వస్తారు నాన్న.